Rajamouli ఏం చేస్తున్నాడో, ఎందుకలా చేస్తున్నాడో, ప్రియాంక చోప్రాని పిలిచి ఎందుకు భయపెట్టాడో కూడా ఎవ్వరికీ అర్థం కావట్లేదు. తను గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు అయితే అడ్రస్ లేకుండా పోయాడు. కనీసం మొన్నటి వరకు జుట్టు పెంచైనా కనిపించాడు, ఇప్పుడు అది కూడా లేదు. కట్ చేస్తే మహేష్ బాబుతో ప్రియాంక జోడీ కడుతుందని సైన్ చేసిందని అన్నారు. ఈలోపే సర్ప్రైజింగ్గా ఈ సినిమా మొదటి షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేశాడు రాజమౌళి. ఇది నిజంగా షాకింగే. ఓవైపు హీరోయిన్, విలన్ విషయంలో ఇంకా కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. ఈలోపే ఓ షెడ్యూల్ షూటింగ్ పూర్తయింది. మొన్నటి వరకు హీరో లేకుండా డమ్మీలతో 60% షూటింగ్ పూర్తి చేశారన్నారు. తర్వాత ప్రెస్ మీట్ లేకుండా సినిమాని లాంచ్ చేశారు. ఇప్పుడు చూస్తే ఎప్పుడు మొదలైందో తేలకుండానే ఒక షెడ్యూల్ షూటింగ్ని సైలెంట్గా కానిచ్చేశాడు రాజమౌళి. ఇంత సీక్రసీ ఎందుకు? అంత సైలెన్స్ ఇంకెందుకు? Take a look.
Rajamouli cinema అంటేనే సింగిల్ సీన్, షాట్ ఏది లీక్ కాకుండా జాగ్రత్త పడతాడు. కానీ తన సినిమా షూటింగ్ డీటెయిల్స్ మాత్రం తానే రివీల్ చేస్తాడు. కానీ ఈసారి అసలు తన సినిమా ఉందా లేదా? షూటింగ్ జరుగుతోందా లేదా? ఇలాంటివేం తేలట్లేదు. ప్రియాంక చోప్రా హైదరాబాద్ రాగానే ఫోటోషూట్ కోసం వచ్చిందన్నారు. కాదు కాదు, రాజమౌళితో డిస్కషన్స్ అన్నారు. తీరా చూస్తే తను గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతోంది. కానీ 390 కాల్ షీట్స్ అంటే ఏడాది మీద 2 నెలల డేట్లు తానిచ్చేసిందని వార్తలొచ్చాయి. ఒకే ఏడాది 3-4 సినిమాలు చేసుకునే హీరోయిన్లు ఏడాదంతా ఒకే సినిమాకు పరిమితం అవ్వాలి అంటే కాస్త కష్టమే. ఎంత రాజమౌళి మూవీ అయినా హీరో కంటే తప్పదు. కానీ హీరోయిన్లు అందుకు ఒప్పుకోరు. కానీ తాను ఒప్పుకున్నట్టే ఉందని తెలుస్తోంది. అయితే ఇప్పుడు అది కాదు న్యూస్. అసలు సంగతి ఏమిటంటే Mahesh Babu cinema shooting first schedule పూర్తయిపోయింది. ఇదిప్పుడు అందరికీ షాక్ ఇస్తోన్న అప్డేట్. అసలు ఎందుకు రాజమౌళి ఇంత సీక్రసీ మెయింటైన్ చేస్తున్నాడో ఎవరికీ అర్థం కావట్లేదు. అసలు సినిమా లాంచ్ అయిన విషయం కనీసం అనౌన్స్ కూడా చేయలేదు. ఏదో ఒకరిద్దరు సినిమా మెంబర్స్ వల్ల కనీసం ఆ న్యూస్ అయినా బయటకొచ్చింది. కానీ రాజమౌళి నోటి నుంచి ఒక్క మాట కూడా బయటపడలేదు. దీనికే ఇప్పుడు అంతా షాక్ అవుతుంటే ఇప్పుడు ఏకంగా Mahesh Babu movie first schedule పూర్తయింది. రెండో షెడ్యూల్ ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి మొదలవ్వచ్చని తెలుస్తోంది. ఇది కేవలం అంచనా మాత్రమే. ఇది కూడా ఎప్పుడు సడన్ గా మొదలుపెట్టి ఎప్పుడు పూర్తి చేస్తాడో రాజమౌళికే తెలియాలి. అంత పక్కాగా సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నాడు దర్శక ధీరుడు. సరే, ఇవన్నీ ఒక ఎత్తైతే అసలు హీరో అండ్ కో లేకుండా కేవలం డమ్మీ ఆర్టిస్టులను పెట్టి రాజమౌళి ఆల్రెడీ 60% షూటింగ్ ఎప్పుడో పూర్తి చేశాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఆల్రెడీ షూట్ చేసిన ఫుటేజ్ సాయంతో కొన్ని లొకేషన్లు కంప్యూటర్లో క్రియేట్ చేశారట. ఆ లొకేషన్స్ని ఇప్పుడు మహేష్తో షూటింగ్ టైంలో కంప్యూటర్తో కెమెరాని సింక్ చేసి షూట్ చేస్తున్నారట. సో ఈ టైపులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బల్క్గా వాడి తీస్తున్న మొదటి సినిమా ఇదే అని తెలుస్తోంది. సో హాలీవుడ్లో కూడా ఇంతవరకు రాని, వాళ్ళు తీయని ఈ విధానంలో ఓ ఇండియన్ మూవీ వస్తే ఆటోమేటిక్గా ప్రపంచమంతా ఇటువైపు చూస్తుంది. కాబట్టే సింగిల్ అప్డేట్ లీక్ కాకుండా జాగ్రత్తలు పెంచాడు రాజమౌళి.